హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ Smiley santhoseerao. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసా. సో ఇంకా లేట్ చేయకుండా, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. సో Srikakulam అంటే చాలు ఫస్ట్ గుర్తొచ్చేది అరసవెల్లి కదా. మేమైతే తిరుపతి వెళ్ళామంటే తిరుపతి నుంచి వచ్చిన తర్వాత డెఫినెట్గా అరసవెల్లి అయితే వెళ్తాము. చాలామంది అలానే వెళ్తారు. ఇంకా మన శ్రీకాకుళానికి 1 కిలోమీటర్ దూరంలో ఉండే అరసవెల్లిలో సూర్యనారాయణ స్వామివారి జయంతి సందర్భంగా రథసప్తమి రోజు సూర్య దేవాలయంలో చాలా గ్రాండ్గా, అంటే స్టేట్ లెవెల్ ఫెస్టివల్లా 3 రోజుల పాటు ఈ ఉత్సవాలు అయితే జరుపుతున్నారు. మాఘశుద్ధ సప్తమిని రథసప్తమిగా ఇక్కడ ఉండే వాళ్ళందరూ నిర్వహిస్తున్నారంట. ఇంకొక విషయం ఏంటంటే ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఏకైక దేవాలయంగా ఈ దేవాలయం ప్రాముఖ్యత కూడా పొందిందంట. అందుకే ఈ టెంపుల్కి అంత ప్రాధాన్యత ఉంది. ఆ ప్రతి ఇయర్ కూడా ఇక్కడైతే పూజలు అయితే జరుగుతుంటాయి, ఎవ్రీ ఇయర్ జరుగుతుంటాయి. బట్ ఈ ఇయర్ మాత్రం చాలా స్పెషల్గా చేశారు. 3 డేస్ చేశారనమాట. ఇంతకుముందు ఎప్పుడు కూడా రథసప్తమి రోజు అలా పూజలు అయితే చేస్తుండేవాళ్ళు. బట్ ఈ ఇయర్ మాత్రం చాలా స్పెషల్గా 3 డేస్ చేశారు. ఆ 3 రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. అంటే కోలాటాలు అలా ఉంటాయి కదా, అలాంటివి అన్నమాట. వాటి పేర్లు అన్నీ నాకు తెలీదు, అందుకని చెప్పేసి వీడియోలో అయితే ప్రతిదీ కూడా నేను పెట్టాను, చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క అంటే వేషధారణ వేసుకొని అలా చాలా చాలా బాగా చేశారనమాట. ఆ చిన్నపిల్లలు కూడా చేశారు, చాలా బాగున్నాయి. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను, అంటే ఫస్ట్ టైం ఇలా. అండ్ నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే మన శ్రీకాకుళాన్ని ఇలా డెవలప్ చేయడం కూడా నాకు బాగా నచ్చింది. ఇంతకుముందు ఏంటంటే అరసవెల్లి వరకే చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు ఏంటంటే మనకి 7 రోడ్ జంక్షన్ నుంచి ఊరేగింపు ఇలాంటివన్నీ ఇప్పుడు చేసిన కోలాటాలు ఇలాంటివన్నీ కూడా పెట్టారనమాట. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా ప్రతి పండుగని కూడా శ్రీకాకుళంలో జరిగే ఏ పండుగలని కూడా ఇలానే డెవలప్ చేస్తే బాగుండు అనిపించింది.
అండ్ ఈ ఉత్సవాలకైతే చాలామంది వచ్చారు, లక్షల్లో వచ్చారనమాట. వేరే వేరే రాష్ట్రాల నుంచి, ప్రాంతాల నుంచి అలా చాలామంది వచ్చారు. కానీ స్పెషల్గా చెప్పుకునేది ఏంటి అని అంటే అసలు అంత జనాన్ని కూడా చాలా నీట్గా కంట్రోల్ చేశారు. నిజంగా ఎక్కడ తోపులాట్లు అలాంటివి కూడా ఏం లేవన్నమాట. చాలా నీట్గా కంట్రోల్ చేశారనమాట. యాక్చువల్గా ఏంటంటే రథసప్తమి రోజు మాత్రమే ఈ సూర్యనారాయణ స్వామి టెంపుల్లో మూల విరాట్ నిజరూప దర్శనం అనేది జరుగుతుంది. అంటే ఆ 3 డేస్ ఉత్సవాలు చేశారు, కానీ ఆ రథసప్తమి రోజు మాత్రమే ఆ నిజరూప దర్శనం అనేది జరుగుతుందన్నమాట. దానికోసం ఇంతమంది జనం వెయిట్ చేశారు. ఆ దర్శనం అయిన తర్వాతే, ఏ టైం అయినా సరే దర్శనం అయిన తర్వాతే వెళ్ళారనమాట. అంత మంచిది ఈ దర్శనం చేసుకొని వెళ్ళడం. అందుకనే చాలా దూరం నుంచి వచ్చి మరీ దర్శనం చేసుకొని వెళ్ళారు. సో ఇంకొక విషయం ఏంటంటే మన సింగర్ మంగ్లీ గారు ఉన్నారు కదా, ఆవిడ చాలా బాగా పాటలు పాడారంట వచ్చి. కానీ నేనైతే వెళ్ళలేదు, జనం ఎక్కువగా ఉన్నారని చెప్పేసి నేను వెళ్ళలేదు. ఇంకొక స్పెషల్ విషయం ఒకటి చెప్పాలి. ఏంటి అని అంటే హెలికాప్టర్ టూరిజం కూడా ఏర్పాటు చేశారు. చాలా ఎంజాయ్ చేశారు చాలామంది. అది వచ్చేసి ticket per head, I mean ఒక మనిషికి వచ్చేసి 1800 అలా టికెట్ తీసుకున్నారు. సో చాలా ఎంజాయ్ చేయొచ్చు. అంటే జనరల్గా ఎవరికైనా హెలికాప్టర్ ఎక్కాలి అలా కొన్ని ఉంటే, అలాంటి కోరిక ఏమైనా ఉంటే సో ఇలా తీర్చుకోవచ్చు అనమాట. నేనైతే వెళ్ళలేదులేండి, జనరల్గా అలా చేయొచ్చు అని చెప్తున్నాను. సో ఇంకా ఈ 3 డేస్ రోజుకొక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ చాలా బాగా చేశారనమాట. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన శ్రీకాకుళం వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే మీరు కూడా వెళ్ళారా లేదనేది కామెంట్ చేయండి. అండ్ నా వీడియో నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please to subscribe. Thank you for watching. Bye.